విజయవాడలో ఘరానా మోసం వెలుగు చూసింది. తుక్కు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయని నమ్మించి పలువురితో పెట్టుబడులు పెట్టించాడో మోసగాడు. అధిక లాభాలకు ఆశపడి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన వారి నెత్తిన కుచ్చుటోపీ పెట్టాడు. సుమారు 30 కోట్లు తీసుకుని ఉడాయించాడు. విజయవాడ వించిపేటకు చెందిన అబ్దుల్ ఫహీం తుక్కు వ్యాపారి. తుక్కు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయని చుట్టుపక్కల ఉన్న చిరు వ్యాపారులను నమ్మించాడు. పాత లారీలు వేరంలో పాడుకుని అమ్మితే లాభాలు వస్తాయని పెట్టుబడులు పెట్టించాడు. ఒక్కొక్కరి వద్ద 10 లక్షల నుంచి 70 లక్షల రూపాయల వరకు వసూలు చేశాడు. డబ్బిచ్చిన వారికి ముందుగా కొంత లాభాన్ని చూపించాడు. అధిక లాభాలకు ఆశపడి మరింత పెట్టుబడి పెట్టేంత వరకు వేచి చూసి పరారయ్యాడు. కొంతకాలం నుంచి ఫహీద్ కనిపించకపోవడంతో మోసపోయినట్లు గుర్తించిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు.
3 లక్షల రూపాయలు ఇచ్చానండి. నాది చిన్న చెప్పుల వ్యాపారం అండి. వ్యాపారం జరగట్లేదు. అన్ని విధాలు కూడా నేను రిటైర్మెంట్ వయసులో ఉన్నాను. మా ఊళ్ళో ఒక స్థలం ఉంటే అది అమ్మాను. నాకు 10 లక్షలు వచ్చినాయి. ఆ 10 లక్షల్లోంచి 4 లక్షలు ఒకటి ఖర్చు అయింది. 5 లక్షలు మిగులు ఉంటే అది తీసుకెళ్ళి నేను బ్యాంకులో తీసుకెళ్ళి ఎఫ్డీ చేశానండి. ఆ ఎఫ్డీలోంచి ఈయన డబ్బులు అడుగుతుంటే మాకు ఇస్తే లాభం ఇస్తాం, ఎఫ్డీలో పెడితే ఏమొస్తుందయ్యా నీకు, ఏం రాదు బాబాయ్ ఈ పని చెయ్యి అని అంటేను 3 లక్షల రూపాయలు ఈయనకి ఎఫ్డీలోంచి తీసి ఇచ్చానండి. నేను స్క్రాప్ బిజినెస్ పెద్ద పెద్ద లారీలు లారీలు స్క్రాప్ తీసుకొచ్చి అమ్ముతాను, దాని నిమిత్తం నేను పావలా తీసుకుని ముప్పాలా మీకు ఇస్తాను అన్నాడు. నేనైతే 3 లక్షలు ఇచ్చానండి. పెద్ద పెద్ద వాళ్ళు ఎంత ఒక ఆయన గుంటూరు ఆయన 4 కోట్లు ఇచ్చాడంట, ఇంకో ఆయన ఎవరు ఇక్కడ 2 కోట్లు 2 కోట్లు ఇచ్చారంట. ఆయన ఎక్కడున్నా కానీ దయదలిచి మా అందరి డబ్బులు ఇప్పించేస్తే మంచిదని ఆ అల్లాని రాత్రి పగలు నేను వేడుకుంటున్నాను బాబు.
ఒక గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి జనాల దగ్గర కన్స్ట్రక్షన్ బిజినెస్ అని చెప్పి డబ్బులు ఇది ఇల్లులు ఉన్నాయి, టెండర్లో ఇల్లులు వస్తాయని చెప్పి నా దగ్గర బాగా అమౌంట్, పెద్ద అమౌంట్ నాలాంటి ఆయన దగ్గర 7 లక్షలు 30 లక్షలు సుమారుగా 2 లక్షలు కూడా అమౌంట్ తీసుకున్నాడు. చిన్న చిన్న వ్యాపారం చేస్తున్నవాడు కూడా తీసుకున్నాడు. మొత్తం 30 కోట్లు అండి, మొత్తం 30 కోట్లు. గత కొంతకాలంగా అతను మిస్సింగ్లో ఉన్నాడు, డబ్బులు పరారులో ఉన్నాడు. అతను ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు.
నేను కూడా ఇలా ఫయ్యూమ్ని నమ్మి ఇంట్లో వస్తువులు అవి తాకట్టు పెట్టి 27 లక్షలు ఇచ్చాను. గవర్నమెంట్ టెండర్లు వేస్తాను అని, ఇలా నెలకి ఇంట్రెస్ట్ ఇస్తాను, మీకు మంచి లాభాలు వస్తాయి అది ఇది అని చెప్పి 27 లక్షల రూపాయలు తీసుకున్నాను నా దగ్గర కూడా.
సుమారు 25 కుటుంబాలు ఫహీద్ మోసానికి బలయ్యాయి. మొదట లాభాలు చూపించడంతో అప్పులు తెచ్చి మరీ పెట్టుబడులు పెట్టామని బాధితులు తెలిపారు. తాము పెట్టుబడులు పెట్టడమే కాక తమ స్నేహితులతో కూడా పెట్టుబడులు పెట్టించామని తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నెల 23వ తారీఖున వించిపేటకు చెందినటువంటి అక్బర్ ఇమ్రాన్ మహమ్మద్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మహమ్మద్ అబ్దుల్ ఫహీం అనే వ్యక్తి ఒక స్క్రాప్ బిజినెస్ చేస్తున్నట్లుగాను, ఆ స్క్రాప్ బిజినెస్ కూడా ఫహీం ట్రేడర్స్ పేరు మీద అది గుంటూరు నులకపేటలో ఉంది. ఈ స్క్రాప్కి సంబంధించి బిజినెస్ చేస్తానని చెప్పి ఇతనికి చెప్పడం, దానిలో ఇన్వెస్ట్ చేస్తే అధిక లాభాలు వస్తాయని చెప్పి ఇతన్ని మభ్యపెట్టడం, ఆ క్రమంలో భాగంగానే ఇతను సుమారుగా 28,90,000 రూపాయలు అతని అకౌంట్లోకి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ లాభాల గురించి అతను అడిగేసరికి అతను ఎస్కేప్ అవ్వడం, రేపిస్తాను మాపిస్తానని చెప్పడం, చివరిగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. యాజ్ అన్ ఈ రోజుకి ఇన్పుట్ మాకు ఇతను రాజమండ్రి నుంచి టువర్డ్స్ వైజాగ్ వెళ్ళిపోవడం తెలిసింది.
ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం, ఇతర అవసరాల కోసం దాచుకున్న డబ్బును అధిక లాభాలకు ఆశపడి నష్టపోయామని బాధితులు వాపోయారు.